లాభం ఉన్నది, అక్కడైతే నష్టం ఉన్నది, అదొకటి అడిగి వాడు మాట్లాడు.
అన్ని అడుగుదాము, అన్ని అడుగుదాము. ఇది
నేను మళ్ళీ
అటు అటు హై స్కూల్ ఉంది, ఇటు ప్రైమరీ స్కూల్ ఉంది.
రెండు స్కూల్ ఉన్నాయి, రెండు స్కూల్ మీకు బాగోదంటే అక్కడ వేసుకోండి.
ఇప్పటికైనా మించకపోయింది ఏం లేదు. ఒక నాలుగు రోజులు ఆగండి. నాలుగు రోజులలో కలెక్టర్ గారు కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేయకపోతే మాత్రం మీరు పని చేసుకోండి. మేము
ఇక్కడ రోడ్ కటింగ్లో మా విలేజ్ ఏం చేశారు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అని చెప్పేసి మా దగ్గర స్టార్ట్ చేశారు. ఊరంతా దాన్ని వద్దని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలకు అది ఓవరాల్గా ఫుల్ సమస్య. ఎందుకంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎవరికి కూడా ఎక్కడానికి అనుకూలంగా లేదు. ప్లస్ ఈ రాజకీయంగా ఏం చేశారంటే బ్రిడ్జ్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చేంజ్ చేశారు. ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే ఇద్దరు ముగ్గురు స్వార్థం కొద్ది దాని ప్లేస్ని చేంజ్ చేశారు. చేంజ్ చేసిన తర్వాత ఊరంతా ఒకటయ్యారు. ఊరందరికీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వద్దు, అయ్యిందంటే అండర్ పాస్ బ్రిడ్జ్ కావాలి, లేదంటే స్కూల్ దగ్గర చిన్న పిల్లలు, అటు హై స్కూల్ ఉంది, ఇటు చిన్న స్కూల్ ఉంది, అటు పిల్లలకు ఎక్కి దిగడానికి అనేది రోడ్డు దాటడానికి ఇబ్బంది అవుతుంది. రోజు ఒకతను జెండా పట్టుకొని పిల్లలకు ఎంత కష్టమైనా సరే రోడ్డు దాటిస్తూ ఒక్కతనే అంతమంది వెయ్యి మంది పిల్లల్ని అటు ఇటు రోడ్డు దాటిస్తున్నాడు. ఎంతో ఇబ్బందికరంగా ఉంది రోడ్డు మీద అది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మరియు కలెక్టర్ గారికి చాగల్ గ్రామ ప్రజలందరి నుంచి తెలియజేయమనగా మా వినతి, ఏదైనా ఇప్పుడు ఆ foot over bridge bus stand దగ్గర నిర్మించడం వల్ల ప్రజలందరికీ వ్యవసాయం చేసుకునే వాళ్ళకి కానీ, ఇటు అంటే మామూలుగా శ్మశాన వాటికైనా దేనికైనా వెళ్ళడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కడికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల బ్రిడ్జిని ఊరు ప్రజలందరి కొరకు అండర్ పాస్ నిర్మించాలి, లేదంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ స్కూల్ దగ్గర నిర్మించాలి.
దాని నిర్మాణంలో భాగంగా ఇక్కడ ఏదైతే ఎవరైతే స్థానికులు ఉన్నారో అసౌకర్యంగా, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఎక్కలేని పరిస్థితి. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జి వలన ఈ గ్రామానికి నిరుపయోగంగా ఉంటుంది, నిధులు కూడా నిరు ఉపయోగపడవు, నిరుపయోగపడుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు గ్రామస్తుల ఉద్దేశం మేరకు మరి అది స్కూల్ దగ్గర హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూలు రెండు ఒకటే దగ్గర స్కూల్స్ ఉన్నాయి. అటు పిల్లలు ఇటు దాటడానికి, ఇటున్న హై స్కూల్ పిల్లలు ప్రైమరీ స్కూల్ సైడ్ దాటడానికి, మరి రైతులు కూడా భరోసాగా పిల్లలను స్కూల్లో పంపినాము, ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఎక్కి పిల్లలు ఇంటికి చేరుతారన్న ధీమాతోటి ఉండగలుగుతారు, వాళ్ళు కూడా వ్యవసాయ పనులు చేసుకోగలుగుతారు. మరి అదే ఫుట్ ఓవర్ బ్రిడ్జి కాకుండా మొత్తానికి స్థానిక నాయకులు ఎవరైతే ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, చాగల్లు గ్రామం పైన దృష్టి సారించి ఈ దీనికి వెచ్చించేటువంటి వ్యయం అయితే ఏదైతుందో ఫుట్ ఓవర్ బ్రిడ్జికి, దాన్ని అవసరం అనుకుంటే క్యాన్సిల్ చేసి అండర్ పాస్ బ్రిడ్జి చేసినట్లయితే, కనీసం ఒక ఎనిమిది ఫీట్లతోటైనా చేసినట్లయితే అన్ని విధాలుగా గ్రామ ప్రజలకు బాగుంటుందని ప్రజా ప్రజల యొక్క అభిప్రాయం. ఒకవేళ కాదు కూడదు అని చెప్పి కంపల్సరీ ఇక్కడే చేయాలని చెప్పి రాజకీయ ఒత్తిళ్లకు గురై తర్వాత ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో మరి ఆ కాంట్రాక్టర్ కూడా మేము చేస్తాము అని అంటే మరి ఇబ్బందులు కాక తప్పదు. అవసరం అనుకుంటే కేసులకైనా మేము వెనుకాడము. ఇంకొకటి అదే ఇదే ఇంత ఇబ్బందిగా మారినట్టు మారుతున్నటువంటి over bridge, foot over bridge ఏదైతుందో మరి అది చాలా వరకు నిరుపయోగంగానే ఉంటుంది. ఆ నిధులు మాత్రం ఉపయోగం కాకుండా జరుగుతుంది. మరి ఈ ఎన్హెచ్ పైన మరి ఇంతవరకు చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అక్కడ యూటర్న్ ఇంతవరకు యూటర్న్ ఇచ్చిన పాప చాలాసార్లు ఆ నేషనల్ అథారిటీస్ వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. మరి నేషనల్ అథారిటీస్ వాళ్ళకు మాత్రము టోళ్ళు వసూలు చేసి టోల్ గేట్ల ద్వారా టోల్స్ ప్రజల మీద భారం మోపడం తప్ప మరి ఆ యొక్క ఎన్హెచ్లో ఉన్నటువంటి సౌకర్యాలను అవసరాలను తీర్చలేకపోతుంది. కనీస అవసరాలు కూడా గుంతలు పడ్డా కూడా వాటిని తీర్చలేకపోతుంది. మరి వసూల్లో మాత్రం అయితే ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మరి ఆ ముక్కు పిండి వసూలు చేసిన ఈ చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీద భారం పడుతుంది. తక్షణమే రోడ్లను బాగు చేయాలి. గుంతలు ఎక్కడైతున్నాయో ఆ లైట్లు కూడా ఎన్హెచ్లో ఉన్నటువంటి లైట్లు చేయాలి. యూటర్న్ల దగ్గర ఆ ఇండికేషన్స్ పెట్టాలి. తర్వాత యూటర్న్ దగ్గర ఉన్నటువంటి మిర్రర్స్ కూడా పెట్టాలి. చాగల్లు యూటర్న్ దగ్గర అనేకమైనటువంటి కరువు ఉంది. అక్కడ కరువు దగ్గర ఒక మిర్రర్ పెట్టినట్లయితే చెట్లు పెరగడం వల్ల ఆ యాక్సిడెంట్ జరుగుతుంది. అక్కడ సోలార్ లైట్ ఒకటి ఫిట్ చేయాలి. అక్కడ యూటర్న్ ఏదైతే జనగాం టు గన్పూర్ టు హైదరాబాద్కి ఏదైతుందో అక్కడ యూటర్న్ సర్వీస్ రోడ్ ఎండింగ్లో యూటర్న్ ఇవ్వాలి. ఈ యూటర్న్లో ఒకటి ఆ మిర్రర్ ఏర్పాటు చేసి సోలార్ లైట్ ఏర్పాటు చేయాలని గ్రామస్తులు ఈరోజు ముక్తఖండంగా ఖండిస్తున్నారు.